AutoMetricsలో వచ్చే ప్రతి car, irrespective of what brand they are, మేము దాన్ని అన్నింటిని ఒకేలాగా చూస్తాం అనమాట. అయితే ఇక్కడ ఏంటంటే AutoMetricsలో most of the time it is ట్రస్ట్తో కూడుకున్న సర్వీస్ ఉంటుంది. అయితే ఈ కార్ ఏదైతే మీరు చూస్తున్నారో ఇది హోండా అమేజ్. ఇది లాస్ట్ నైట్ పీపీఎఫ్ చేసినాం అనమాట. Now it is ready for the delivery. But delivery ఇచ్చే ముందు కార్ని మేము ఒకసారి తరోగా చెక్ చేసుకుంటున్నాము. మా దగ్గర ఉన్న check list around P P F and other services ఏవైతే దీనికి చేసినామో దీనికి ఒక forty five point check list ఉంటుంది. ఆ చెక్ లిస్ట్లో క్వాలిఫై అయిన తర్వాతనే we will call up the customer and give the delivery. కస్టమర్ని పిలిచి డెలివరీ చేస్తాం. But before that we make sure అది కార్ ప్రాపర్గా వర్క్ అయ్యిందా లేదా, ప్రతి నుక్ అండ్ కార్నర్ ఎక్కడైతే పీపీఎఫ్ అయ్యిందో పీపీఎఫ్ అక్కడ నుంచి పీల్ ఆఫ్ అవుతుందా లేదా చూసుకోవడం లాంటివి జరుగుతుందన్నమాట. మోరోవర్ ఈ కార్కి మనం ఒక బ్యూటిఫుల్ ప్యాకేజ్ ఇచ్చినాం యాంటీ రస్ట్తో పాటు at fifty five thousand rupees only, free anti rust కోటింగ్తో పాటు seven years warranty P P F with one hundred and ninety microns P P F వాడి ఈ కార్కి మనం చేసామన్నమాట. మోరోవర్ ఇది బజాజ్ ఈఎంఐ నుంచి customer has opted to pay us. Thank.